Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 2, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ ప్రభుత్వం నిన్నటి నుంచి అనగా జూలై 1వ తారీఖు నుంచి కువైట్లో ఉన్నటువంటి ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే కువైట్ వదిలి బయట దేశాలకి వెళ్ళాలి అనుకుంటే, ఎగ్జిట్ అవ్వాలి అనుకుంటే, అది సాఫర్ కావచ్చు, ఇంక వేరే ఏ విధంగా సరే తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ అనేది ఉండాలి అని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చారు కదా. సో అది తీసుకొచ్చిన తర్వాత ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో గతంలో ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా సజావుగానే అక్కడ ప్రాసెస్ అయితే కొనసాగుతున్నట్లు ఎయిర్పోర్ట్ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కాకపోతే కొద్దిగా ఆలస్యం అవుతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ టైము కొత్త కాబట్టి కొంతమంది అవి వెంటనే ఆ ఎగ్జిట్ పర్మిట్ అనేది ఓపెన్ చేసి చూపించడానికి కొద్దిగా లేట్ అవుతుంది. అంతకుమించి మిగతా ఏమీ లేదు, యాజ్ it ఈజ్గా జరుగుతుంది, సజావుగానే జరుగుతున్నాయి, అంత లేట్ అవ్వట్లేదు, మరీ ఓవర్గా లేట్ అయితే లేదు, కొద్దిపాటి ఆలస్యం మాత్రమే అవుతూ ఉంది, సమయానికి విమానాలు అయితే బయలుదేరుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు తెలియజేస్తున్నారంటే కొంతమంది ఈ ఎగ్జిట్ పర్మిట్కి సంబంధించినటువంటి ప్రింట్అవుట్లు తీసుకొని వస్తున్నారంట. అంటే వాటిని కాపీ తీసుకొని రావడం జరుగుతుంది ఎయిర్పోర్ట్కి. సో అవి అవసరం లేదు, ఎందుకంటే అవి ఆటోమేటిక్గా ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు సాహిల్ అప్లికేషన్ వాటిలో చూపిస్తే సరిపోతుంది, అంతకుమించి సపరేట్గా పేపర్ ప్రింట్అవుట్ తీసుకొని రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు మీ సాహిల్ అప్లికేషన్ ద్వారా రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు ఎలాగో మీ సాహిల్ అప్లికేషన్ నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది కదా, సో అది చూపిస్తే చాలు. అక్కడ ఇప్పుడు మనకు మామూలుగా మొబైల్ ఐడి ఏ విధంగా అయితే చూపిస్తామో అదేవిధంగా దీన్ని కూడా మన ఫోన్లో ఉన్నటువంటి సాహిల్ అప్లికేషన్లో చూపిస్తే సరిపోతుంది, సపరేట్గా ప్రింట్అవుట్లు అవసరం లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అదేమిటంటే కువైట్లోని బహిరంగ ప్రదేశాల్లో అంటే మార్కెట్స్లో కానీ, స్కూల్స్లో కానీ, అలాగే మసీదుల్లో కానీ ఎవరైనా సరే పదునైనటువంటి ఆయుధాలను కలిగి ఉండి లోపల కన్నా ప్రవేశించినట్లయితే వారిని కనుక పట్టుకున్నట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. 6 నెలల వరకు జైలు శిక్ష మరియు సుమారుగా 500 దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ పదునైనటువంటి ఆయుధాలు ఏమిటి అనేసి అంటే ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే నెయిల్ కట్టర్స్, గోర్లు కత్తిరించుకోవడానికి వాడతారు కదా, అలాంటివి కలిగి ఉన్నా కూడా, లేదు చాకులు కావచ్చు, నైఫ్స్ అంటారు కదా అవి, ఇలాంటివి ఉన్నా సరే, లేదు తుపాకీలు కానీ ఇలాంటివి ఏవైనా సరే పదునైనటువంటి ఆయుధాలు ఏవి కలిగి ఉన్నా సరే, అలాగే తుపాకీలు కూడా వారిపైన ఇలాంటి చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి పొరపాటున కూడా మీరు మసీదుకి వెళ్తున్నప్పుడు కానీ, స్కూల్స్కి వెళ్తున్నప్పుడు కానీ, లేదు మార్కెట్లో కానీ ఇలాంటి వాటిని మీరు జోబులో పెట్టుకొని వెళ్ళకండి. ఒకవేళ పట్టుకున్నప్పుడు దానికి సరైనటువంటి రీజన్ కనుక ఉన్నట్లయితే ఓకే, పర్లేదు. రీజన్ సరిగ్గా లేకపోతే మాత్రం ఇలాంటి చర్యలు అయితే తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లోని ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం సుమారుగా 1,43,000 కువైటీ దినార్ల జరిమానా మరియు 7 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. దీనికి గల కారణం ఏంటంటే ఫోర్జరీ డాక్యుమెంట్స్. ఇతను ప్రభుత్వ ఉద్యోగం పొందడం కోసం అని చెప్పేసి హై స్కూల్ డిప్లొమాకు సంబంధించినటువంటి సర్టిఫికెట్ని సబ్మిట్ చేశాడు. అయితే ఆ సబ్మిట్ ఈ గల్ఫ్ కంట్రీస్లోని ఒక స్కూల్ నుంచి పొందినట్లు ఉంది. దాని తర్వాత వెరిఫికేషన్లో ఈ సర్టిఫికేట్ ఫోర్జరీ సర్టిఫికేట్ అని చెప్పేసి వాళ్ళకి తేలింది. అంటే డూప్లికేట్ సర్టిఫికేట్ అని చెప్పేసి తేలడంతో ప్రస్తుతానికి అతనిపైన ఇలాంటి చర్యలు అయితే తీసుకున్నారు. 1,43,000 కువైటీ దినార్లు అంటే ఊహించండి ఎంతటి జరిమానాను. అలాగే 7 సంవత్సరముల జైలు శిక్ష. సో ఉద్యోగం పోయే, డబ్బులు పోయే, ఆఖరికి జైల్లో 7 సంవత్సరాలు అయితే కూర్చోవాల్సి వస్తుంది ప్రస్తుతానికి అతను. మనం పాత సినిమాల్లో చూస్తుంటాం, అలాగే కొన్ని ఏరియాల్లో చూస్తుంటాం. దందా అంటే మామూలు అడుగుతూ ఉంటారు. సాయంత్రం అయ్యేటప్పటికి రోడ్డు పైకి వచ్చి అక్కడ ఉన్నట్టు వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేసుకుని వెళ్తూ ఉంటారు. అది డైలీ వాజ్ కావచ్చు, లేదంటే నెలకు ఒకసారి కానీ వచ్చి మామూలు వసూలు చేస్తూ ఉంటారు. కొంతమంది గూండాగిరి చేసేవాళ్ళు. అది జనరల్గా మనం సినిమాల్లో చూస్తుంటాం. అలాగే కొన్ని ఏరియాల్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇలాంటివి కువైట్లో కూడా జరుగుతున్నాయని చెప్పేసి మీకు తెలుసా? సో అలాంటి సంఘటన ఒకటి జరిగింది. జిలీబాల్ షువేక్ ప్రాంతంలో ఒక ముఠా ఏం చేస్తుందంటే, ఈ జిలీబాల్ షువేక్ ప్రాంతంలో ఎవరైతే అనధికారికంగా విక్రయదారులు ఎవరైతే ఉంటారో, అంటే అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉంటారు కదా, చిరు వ్యాపారం, అంటే వాళ్ళకి లైసెన్సులు ఉండవు, కానీ రోడ్డు పక్కన పెట్టుకొని ఆ వీధుల్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారనమాట. సో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని అక్కడ ఒక ముఠా ఎలా తయారైందంటే, సాయంత్రం అయ్యేటప్పటికి వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేయడం, ఇంత అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసేయాలి, లేకపోతే వాళ్ళు అక్కడ బిజినెస్ చేయడానికి లేదనమాట. సో ఆ విధంగా దందా చేస్తున్నారు. అయితే ఒక వ్యక్తి ఏం చేశాడంటే దీన్ని మొత్తాన్ని కూడా చిత్రీకరించి, అంటే ఒక రోజు కాదు, ఒక 2-3 రోజుల పాటు కంటిన్యూగా ఇలాగే చిత్రీకరించి ఆ వీడియోని భద్రతాధికారులకి అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత భద్రతాధికారులు గట్టి నిఘా అనేటువంటిది పెట్టి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అయితే అందులో ప్రస్తుతానికి బంగ్లాదేశ్ సంబంధించిన ఒక వ్యక్తిని మాత్రమే పట్టుకున్నారు, మిగతా వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఆ వీడియోలో పక్క ఆధారాలు ఉండడంతో అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోగలిగారు వాళ్ళు. సో కఠినంగానే చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే చూడండి అక్కడ అతను ఏం చేస్తున్నాడు, దందా అనమాట, దాదాగిరి చేస్తున్నాడు. మీరు ఇక్కడ బిజినెస్ చేయాలంటే నాకు మామూలు ఇవ్వాల్సిందే. మీకు వీడియోలు కూడా కనిపిస్తుంది చూడండి. సాయంత్రం అయ్యేటప్పుడు రావడం, వారి దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకుని వెళ్ళడం. ఆ బిజినెస్ బాగుంది కదా, సాయంత్రం అయ్యేటప్పటికి ఒక 10 షాపులు ఉన్నా సరే 10 5లో చేసుకున్నా కూడా 50 దినార్లు వస్తుంది. నెలకి ఎంత వచ్చింది? 1500 దినార్లు. సో వాళ్ళందరూ పంచుకున్నా కూడా మనిషికి 500 అన్న వస్తుంది కదా, వాళ్ళు ఎంతమంది ఉంటారు ముఠా వాళ్ళు. సో ఆ విధంగా వీళ్ళ బిజినెస్ ఆ విధంగా ఉంది. సో ఈ విధంగా ఇది మనకి ఇప్పుడు అఫీషియల్గా ఇది బయట పడింది కాబట్టి, ఈ విధంగా బయట పడినటువంటి ఎన్ని ఉన్నాయో మరి, వీటి వల్ల ఎంతమంది బాధించబడుతున్నారో మరి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి అతనికి భద్రతాధికారులు పట్టుకున్నారు. మిగతా వాళ్ళని కూడా ఈ విధంగా ఎవరైతే ఈ ముఠాలో ఇన్వాల్వ్ అయినారో వారిని కూడా అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను 12 ప్రైవేట్ ఫార్మసీలు అంటే మెడికల్ షాపులని సీజ్ చేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి డాక్టర్ అహ్మద్ అబ్దుల్ వహాబ్ ఆల్ అవదీ గారు మాట్లాడుతూ ఈ 12 ఫార్మసీలు కూడా తీవ్రమైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడ్డాయి. ఆ కారణం చేత ఆ ఫార్మసీలకు సంబంధించిన లైసెన్సులు క్యాన్సిల్ చేస్తున్నట్టు, అలాగే శాశ్వతంగా వాటిని సీజ్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో కువైట్లో ఉన్నటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారి యొక్క రక్షణ మాకు ముఖ్యం. సో ఆ విధంగా ఎవరైనా సరే వారి యొక్క ఆరోగ్యము భద్రతకి హాని కలిగించేలాగా ఎవరైనా సరే ప్రవర్తించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇవాళ జరిగింది అది. ఆ 12 షాపులు కూడా శాశ్వతంగా వారి లైసెన్సులు క్యాన్సిల్ చేసి షాపులన్నీ సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో మెడికల్ షాపుల్లో కొన్ని నిబంధనలు అయితే కనుక ఉంటాయి, వాటికి లోబడే వాళ్ళు మందులు అయితే కనుక విక్రయించాల్సి ఉంటుంది. అలాగే కొన్ని లైసెన్సులు ఇవన్నీ కూడా ఏదైతే గవర్నమెంట్ రూల్స్ ఉంటాయో వాటికి లోబడే ఉండాల్సి ఉంటుంది. సో అక్కడ ఎలాంటి చిన్నపాటి పొరపాటు జరిగినా సరే వారిపైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మెడికల్ షాప్లో ఉన్నటువంటి రూల్ ఏమిటంటే 10 దినార్ల లోపు ఎవరైనా సరే మెడిసిన్స్ కనుక కొన్నట్లయితే క్యాష్ యాక్సెప్ట్ చేస్తారు. 10 దినార్లకు మించి ఏదైనా వస్తువులు కనుక కొన్నట్లయితే అది మెడిసిన్ కావచ్చు, ఇంక వేరే ఏదైనా సరే 10 దినార్ల పైన బిజినెస్ కనుక మనం అక్కడ కొనుక్కోవడానికి ప్రయత్నం చేసినట్లయితే మన దగ్గర తప్పనిసరిగా కేనెట్ ఉండాలి. అలాంటి రూల్ ఏదైనా తీసుకొచ్చారు. కేనెట్ లేకపోతే మెడికల్ షాప్లో 10 దినార్ల పైన ఉంటే ట్రాన్సాక్షన్ చేయడానికి కుదరదు. 10 దినార్ల లోపు ఉంటేనే క్యాష్ అనేది కూడా తీసుకుంటారు. 10 దినార్ల పైన ఉంటే కంపల్సరీగా కేనెట్. ఒకవేళ ఎవరైనా ఈ నిబంధన ఉల్లంఘించినా కూడా ప్రభుత్వం వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ షాపు పైన తీసుకుంటారు. ఇప్పుడు నేనే ఉన్నాను, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షాప్కి వెళ్తాను, మెడికల్ షాప్కి, నాకేదో మెడిసిన్స్ లేదంటే ఇంకా అక్కడ మెడికల్ షాప్లో కావాల్సిన వస్తువులు ఏదో కొనుక్కున్నాను. ఒక 15 దినార్లు లేదంటే ఒక 20 దినార్లు బిల్ అయింది అనుకుందాం. నా దగ్గర కేనెట్ లేదు, నాకు బ్యాంక్ అకౌంటే లేదు, నేను క్యాష్ ఇస్తాను తీసుకోండి అంటే ఆ మెడికల్ షాప్ వాళ్ళు తీసుకోరు, తీసుకోకూడదు. ఆ విధంగా ఒకవేళ వాళ్ళు కనుక తీసుకున్నట్లయితే క్యాష్, ఆ సమయానికి ఎవరైనా సరే తనిఖీ అధికారులు కనుక వచ్చినట్లయితే ఆ షాప్కి జరిమానా అలాగే సీజ్ చేయడం రెండు జరుగుతుంది. సో అలాంటి నిబంధనలు కూడా ఉన్నాయి మెడికల్ షాప్లో. ఇంక ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. సో మందులు విక్రయించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లైసెన్సుల విషయంలో కానీ అలాగే ఎక్స్పైరీల విషయంలో కానీ ఇలా చాలా ఉంటాయి. అక్కడ నిబంధనలు అయితే కనుక చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సో ఆ విధంగా వీళ్ళు కొన్ని నిబంధనలు అయితే కనుక ఉల్లంఘించారంట, అవి కూడా తీవ్రమైనటువంటి ఉల్లంఘనలు అని చెప్పేసి అంటున్నారు. సో ఆ కారణం చేత ఆ 12 షాపులని సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య గొడవ అయితే కనుక చాలా రోజులుగా జరుగుతూనే ఉంది. ఈ యుద్ధం కారణంగా చాలామంది అమాయకులు అయితే కనుక ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఈ ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ రెండు దేశాల మధ్య సీజ్ ఫైర్ అయితే కనుక రావడం జరిగింది. అయితే దాని తర్వాత అది మళ్ళీ డేట్ అయితే కనుక ఎక్స్పైర్ అయిపోయింది. మరోసారి అమెరికా జోక్యంతో ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య 60 రోజుల పాటు కాల్పుల విరమణకు సంబంధించిన ఒప్పందం జరిగినట్లు తెలియజేస్తున్నారు.
ఇజ్రాయెల్ దీనికి అంగీకరించినట్లు, అలాగే పాలస్తీనా కూడా సానుకూలంగా స్పందించినట్లు ప్రస్తుతానికి తెలియజేస్తున్నారు. సో మరొక 60 రోజుల పాటు ఈ పాలస్తీనా పైన, ఈ గాజా పైన ఇజ్రాయెల్ వాళ్ళ దాడులు అయితే కనుక ఆపేయనున్నారు. సీజ్ ఫైర్ అనేటువంటిది ప్రకటించారు. సో వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరు కానీ దాడులు అనేటువంటిది ఒకరిపైన ఒకరు చేసుకోవడానికి లేదు. ఇవాళ పటకం గెర్విన్ కుమార్ 8వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 40 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 384 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 134 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.